గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపదా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల ఇరవయో తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో కూడా తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో పదహారవ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మర స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు పదకొండవ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ ఇరవై మూడున వక్రించి తులారాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై ఆరున తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు నాలుగు గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ఐదు గ్రహాలు సంచరి సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ప్రస్తుత కాలంలో విశేషమైన శుభ ఫలితాలే పొందబోతున్నారు. ప్రత్యేకంగా తృతీయ స్థానంలో సంచరిస్తున్న గురువు వక్రీకరణ చెంది మిథునంలో సంచరిస్తున్నాడు కాబట్టి మీ మాటకు చాలా విలువ ఉంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు వారు చేసిన పొరపాటును తెలుసుకొని మీకు క్షమాపణ చెప్పుకునే పరిస్థితులు ఏర్పడతాయి. ప్రత్యేకంగా ఈ సమయంలో విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు విద్య యందు అత్యధిక శ్రద్ధతో ఉన్నప్పుడు మాత్రమే మంచి ఉన్నతమైన మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ప్రత్యేకంగా ఆరో స్థానంలో సంచరిస్తున్న శుక్రుడు శుభ సంబంధమైన ఖర్చులకు కారణమవుతాడు. అదేవిధంగా సప్తమ స్థానంలోకి మారినప్పుడు ఈ యొక్క జాతకులకు ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనడము, ప్రత్యేకంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, కుటుంబ సభ్యులతో చర్చాగోష్ఠి జరిపే ప్రయత్నాలు జరగడము ఈ సమయంలో ఎంతో అరుదుగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బుధగ్రహ సంచార ఫలితంగా కూడా మీ యొక్క వ్యక్తిగత విషయాలను బంధువర్గ రీత్యా డిస్కస్ చేయకపోవడం ఎంతో మంచిది అన్న విషయాన్ని గమనించాలి. ప్రత్యేకంగా తండ్రితో ఎటువంటి వాగ్వివాదనలు చేయకూడదు. తండ్రికి సంతోషకర సంతోషకరమైన పనులు మీరు ఏది చేసినా ఆయన సంతోషంతో మిమ్మల్ని ఏదైతే మీరు గొప్పగా ఉండాలని మనసులో కోరుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయండి. ప్రత్యేకంగా రాజ్యస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభ యోగం కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో తప్పక కొంత మార్పులు శుభానికి సంబంధించి మీకు అనుకూలించేలా జరగబోతున్నాయి. కాబట్టి తెలుసుకున్న ప్రతి ఒక్క విషయాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేసినప్పుడు మాత్రమే వాటి యొక్క సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. మీకు మీరు కోరుకున్న విధంగా జీవితాన్ని పొందడానికి ఏదైతే పరిహారంగా తెలియజేశానో దాన్ని చక్కగా ఆచరించండి. ఆనందకరమైన జీవితంలో స్థిరపడండి. శుభస్య.